Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక టైమ్లెస్ రీడింగ్. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పబడుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ full moonలో మీ పార్ట్నర్ నుండి మీకు సడన్ మెసేజెస్ చేస్తారు. మీరు వారికి ఒక sunshineలా కనిపిస్తున్నారు. మీరు తనలో కొత్త ప్రేమ చూడబోతూ ఉన్నారు. చూద్దామండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck page of wands వచ్చిందండి. ఫస్ట్ వన్ ఏమో టూ ఆఫ్ సోర్స్, సెకండ్ ఏమో ఫైవ్ ఆఫ్ పెంటికల్, థర్డ్ ఏమో ఏస్ ఆఫ్ వ్యాండ్స్, ఫిఫ్త్ ఏమో two of pentacle, page of pentacle and fifth card, sixth ఏమో జడ్జిమెంట్, సిక్స్త్ వన్ ఏమో page of swords, seventh one ఏమో two of wands, ninth one ఏమో ఫోర్ ఆఫ్ కప్స్, టెన్త్ ఏమో eight of wands. Two of swords, two of pentacle, two of wands రావడం జరిగిందండి. మీకు కనుక త్రిబుల్ టూ నెంబర్స్ కనుక కనిపిస్తే మీ పర్సన్ నుంచి మీకైతే హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయండి. ఈ రీడింగ్లోనే త్రిబుల్ టూ నెంబర్ అయితే వచ్చేసిందండి. మీ పర్సన్ నుంచి అయితే మీకు కమ్యూనికేషను, తన నుంచి ఒక పాజిటివ్ వైబ్స్, మీ వైపు వారికి మీ పైన ప్రేమ లాంటివి అయితే కలిగే అవకాశం అయితే ఉంది. మీ పర్సన్ అయితే మీ గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి.
ఇప్పుడు తను ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే, తను ఉన్న లై ఈ ఫుల్ మూన్లో కూడా వారి ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ పైన చాలా ఎఫెక్షన్గా ఉన్నారు. వారు ఎవరిని కూడా పట్టించుకోవట్లేదు. లోన్లీనెస్ తోటైతే ఉంటూ ఉన్నారు. ఒక్కరే, ఎవరితోటి కూడా పట్టించుకోవడం లేదు. తనకున్న ఆఫర్స్ అన్నీ కూడా రిజెక్ట్ చేయడం, అందరికీ నో అని మీ యొక్క పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. గతంలో లాగైతే వారు లేరు. చాలా యాక్టివ్గా కూడా ఉంటూ ఉన్నారు. యాక్టివ్గా ఎలా తన పని తను చేసుకుంటూ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. తన చుట్టూతల ఉన్న పరిస్థితులతోటి కూడా తను పోరాడుతూ ఉన్నారు. మీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. నా పర్సన్ ఏం చేస్తూ ఉంటుంది, నా లైఫ్లోకి తిరిగి వస్తుందా, నన్ను క్షమిస్తుందా, నేను తనని చాలా బాధ పెట్టాను, నా లైఫ్లో నుండి మూవ్ అని వెళ్ళిపోయేలాగా చేశాను అని వారైతే మీ గురించి ఫీల్ అవుతూ ఉన్నారండి. మళ్ళీ మీతో మీతోటి రీయూనియన్ అయిన తర్వాత రీయూనియన్, ఫ్యామిలీ, కిడ్స్, వారు మీతోటి రొమాన్స్ కూడా కోరుకుంటూ ఉన్నారండి. రొమాన్స్ అనేది కూడా మీ నుంచి వారు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. గతంలో మీ ఇద్దరి లైఫ్లో ఇప్పుడు మిస్ అయినవన్నీ కూడా నాకు కావాలి, నా లైఫ్ అనేది గతంలో లాగా ఉండొద్దు, మేమిద్దరం ఎప్పుడు తిట్టుకుంటూ కొట్టుకుంటూ గొడవ చాలా పెట్టేసుకొని టైం వేస్ట్ చేసుకుంటున్నాం, బట్ ఇప్పుడు అలా ఉండొద్దు, మా ఇద్దరి సిచ్యువేషన్ అనేది బెటర్గా ఉండాలి, లైఫ్ అనేది చాలా బెటర్గా ఉండాలి అని వారైతే థింక్ చేస్తూ ఉన్నారండి. మీ గురించి మీ యొక్క పర్సన్ అయితే సమాచారాన్ని చాలా సేకరిస్తూ ఉన్నారు. డాటా మీకు తెలియకుండా సీక్రెట్గా ఉంటూ ఉన్నారు. హిడెన్గా చాలా సమాచారాన్ని సేకరిస్తూ ఉన్నారు. మీరు మీ ముందుకు వచ్చే అంత నాకు స్ట్రెంగ్త్ లేదని వారైతే అంటూ ఉన్నారండి. ఎందుకంటే మీకు బాధ అనేది ఫిజికల్గా, మెంటల్గా హెరాస్మెంట్ చేసి మిమ్మల్ని వెళ్ళిపోయేలాగా చేశారు. ఇప్పుడు సడన్గా మీ ముందు వచ్చేసి వారు నిల్చుంటే మీరు వారిని ఏమంటారో, మీరు తిడతారో, నాకెందుకు ఇలా ద్రోహం చేశావు, నీకు థర్డ్ పార్టీ ఎక్కువైపోయిందా, నేను వద్దా అనేలాగా కూడా మీరు అన్నీ అడుగుతారు కదా, అలా అడుగుతారు కాబట్టి తనైతే బాధపడుతూ ఉన్నారండి. నన్ను నువ్వు ట్రస్ట్ చేస్తావా నీ లైఫ్లోకి వస్తే అని కూడా అంటూ ఉన్నారు. నేను నీకు మెసేజ్ చేస్తున్నాను చేస్తున్నాను డిలీట్ చేస్తూ ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారండి. నువ్వు నా నెంబరు బ్లాక్ లిస్ట్లో పెట్టేశావు, అసలు టోటల్గా లేకుండానే రిమూవ్ చేసావు, అంటే ఏదో అన్నోన్ నెంబర్ లాగా వస్తే అది ఆ నెంబర్ కూడా పెట్టేసుకున్నావు నువ్వు బ్లాక్ లిస్ట్లో అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నువ్వు నన్ను క్షమిస్తావా, నన్ను ఫర్గివ్ చేస్తావా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నాకు నీతోటి రీయూనియన్ కావాలి, కొత్త లైఫ్ కావాలి, నేను ఇప్పుడు మన ఇద్దరి ఫ్యూచర్ గురించే థింక్ చేస్తూ ఉన్నాను, నా థర్డ్ పార్టీ వద్దు, నా లైఫ్లో ఉండొద్దు ఎవ్వరి కూడా, నేను అంత ప్రయారిటీ కూడా ఇవ్వట్లేదు, నేను ఒక్కడనే సింగిల్గా ఉంటున్నాను, నాకు చాలా ఆప్షన్స్ కూడా వస్తూ ఉన్నాయి, ఆపర్చునిటీస్, కానీ నేను పట్టించుకోవట్లేదు. నాకు నువ్వు మాత్రమే కావాలి అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పటిదాకా కోల్పోయిందంతా కూడా నువ్వు నా లైఫ్లోకి వస్తే రికవర్ అనేది చేసుకుందాము అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. కోల్పోయిందంతా కూడా తిరిగి రావాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. నేను జగులు చేయను గతంలో లాగా. నేను ఇప్పటిదాకా నీతోటి థర్డ్ పార్టీతోటి చాలా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ నీకు ఒక అన్కండిషనల్ బాధ అనేది మిగిల్చాను. నీకు మిగిల్చిన బాధ వల్లనే నా నీ పైన నాకు ఇప్పుడు అన్కండిషనల్గా లవ్ అనేది కలుగుతుంది అని వారైతే అంటూ ఉన్నారు. నువ్వు నన్ను నమ్ము, ట్రస్ట్ చేయి అని కూడా అంటూ ఉన్నారండి. నేను విత్ ఇన్ the few డేస్లో నీ దగ్గరికి రావాలని నేను అనుకుంటూ ఉన్నాను. నేను నా డైరెక్షన్ అనేది మార్చుకున్నాను, లైఫ్లో నేను చేంజ్ చేసుకున్నాను, నన్ను నేను మార్చుకున్నాను, నువ్వు నన్ను నమ్ము అని కూడా వారైతే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుందండి. మీతోటి హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ ఇదంతా కావాలని నేను డైలీ దేవుడి దగ్గర చెప్పుకుంటాను, నాకు న్యాయం చేయని నేను ఎవ్రీడే చెప్పుకొని రోజు ఉండదు తెలుసా. నేను మన లైఫ్లో ఏదైనా సడన్గా ఒక ఏదైనా హఠాత్ సంఘన సంఘటన జరిగితే బాగుండు, ఒక్క రోజులో లైఫ్ మొత్తం మారిపోతే బాగుండు, నువ్వు గతాన్నే నీ మనసులో పెట్టేసుకొని ఉంటూ ఉన్నావు, నన్ను మళ్ళీ నా దా నాతోటి కన్సిడర్ కావడానికి నువ్వు ఇష్టపడడం లేదు, నన్ను కన్సల్ట్ కావడానికి ఇష్టపడట్లేదు, మొత్తం నన్ను ఒక చీటర్ లాగా నువ్వు చూస్తూ ఉన్నావు, నేను అది భరించలేకపోతూ ఉన్నాను, బట్ నాకు నువ్వు కావాలి, స్టిల్ నువ్వు నాకు కావాలి అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. నాలో చాలా చేంజెస్ వచ్చాయి, నువ్వు గమనించట్లేదు, నువ్వు ఎవరిని కూడా నా గురించి ఎంక్వైరీ చేయట్లేదు, వేర్ is my person అని అడగట్లేదు, నువ్వు ఎప్పుడు నీ పైననే ఫోకస్ పెట్టుకొని ఉంటూ ఉన్నావు, నన్ను అసలు పట్టించుకోవట్లేదు, నీ లైఫ్లోకి వద్దామన్నా కానీ నువ్వు డోర్ వేసేస్తున్నావు అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నా కళ్ళకి ఇప్పుడు నువ్వు చాలా ఒక సన్షైన్ లాగా, ఒక ఎంప్రెస్ లాగా, ఒక కింగ్ లాగా, ఒక క్వీన్ లాగా కనబడుతూ ఉన్నావు. నేను నేను ఒక దృఢ సంకల్పంతో ఉన్నాను, నేను ఎవ్వరికి కూడా ఆఫర్స్ ఇవ్వడం లేదు. నువ్వు నాతోటి నా లైఫ్లో ఉన్న టాక్సిక్ రిలేషన్స్ అన్నీ కనిపెట్టావు, గమనించావు, అవి చూడడం వల్లనే నువ్వు నా లైఫ్లోకి రాను అనేలాగు నువ్వు భీష్మించుకొని కూర్చొని ఉన్నావు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుందండి. మీరు వాళ్ళని నమ్మట్లేదంట, వారిని ట్రస్ట్ చేయడం లేదు, నువ్వు నన్ను ఫర్గివ్ చేయట్లేదని మీ యొక్క పర్సన్ అయితే మీకు తన యొక్క ఇన్నర్ సోల్లో మొ మొరపెట్టుకుంటూ ఉన్నారండి వ్యూవర్స్కి. బట్ వ్యూవర్స్ ఎలాగంటే నిన్ను నేను క్షమించను గాక క్షమించను మానవ అనేలాగా మీరైతే ఉన్నారండి. మీకు చేసిన అన్యాయం అలాంటిది కాబట్టి మీరు అలా ఉన్నారు. మీరంట క్లియర్గా తనతోటి కమ్యూనికేట్ అనేది చేయండి, మీరు క్లియర్గా చెప్పట్లేదంట. అందుకే మీ యొక్క గొడవ అనేది కూడా ఈ మధ్యలోనే పెండింగ్ అవుతుంది అని కూడా వారైతే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుంది. నాకు ఇప్పుడున్న పరిస్థితులలో మార్పు అనేది కావాలి, నువ్వు నాకు కావాలి అని కూడా వారైతే అంటూ ఉన్నారు. మీ యొక్క ఏంజిల్స్ని కూడా మీరు అడిగి తెలుసుకోండి. మీ యొక్క అంతరాత్మని కూడా అడగండి. నన్ను ఏ కోసన కూడా నా పైన చిల్లిగవ్వంత ప్రేమ అనేది లేదా చూపెట్టావా, నన్ను కనికరించవా, ఎప్పుడు నా పైన నిప్పులే కురిపిస్తావా, నా పైన ఒక్కసారి పూల వర్షము మంచు వర్షము కూడా కురిపియండి అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీరు వారి పైన అంట మేఘాలతోటి వర్షాన్ని అంట చిందించండి, వారు హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను నేను సైలెంట్గా ఉంటున్నాను, ఇలా ఉండడం వల్ల మనం ఎప్పుడు లైఫ్లో సక్సెస్ అవుతాము అని కూడా వారైతే అంటూ ఉన్నారు. సక్సెస్ అనేది కోరుకుంటూ ఉన్నాను. నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నీ గురించే థింక్ చేస్తూ ఉన్నాను. బట్ నువ్వు నాకు ఎంట్రీ ఇవ్వట్లేదు, ఎంట్రీ పాస్ అస్సలే ఇవ్వడం లేదు, ఇస్తే నేను లై నీ లైఫ్లోకి ఎంట్రీ అవుతాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీరు ఆల్ కూడా ఆల్ డోర్ డోర్స్ అన్నీ కూడా షట్ డౌన్ చేశారంట, ఓపెన్ అంట చేయండి అని మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని అనడం అయితే జరుగుతుందండి. అంటూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. నా లోపల ఉన్న ఆ ఇమ్మెచ్యూరిటీనే చూసావు కానీ నా లోపల ఉన్న మెచ్యూరిటీని ఎప్పుడు కూడా నువ్వు చూడలేదు అని కూడా వారు అంటూ ఉన్నారు. మీ యొక్క వ్యక్తి యొక్క ప్రవర్తనలో మెచ్యూరిటీని అంట మీరు గమనించలేదంట. నేను యాక్షన్ తీసుకుంటాను, నేను యాక్షన్ తీసుకుంటాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నువ్వు ఎప్పుడు కూడా నాకు అన్నీ ఇచ్చావు కానీ నేను నీకు ఎప్పుడు ఇవ్వలేదు, మన ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది మిస్ అయ్యింది, దానివల్లనే ఈ రిలేషన్ ఎండ్ అయ్యింది. నేను నీకంటే అన్నింట్లో కూడా చాలా ప్రతి దాంట్లో కూడా హై రేంజ్ హై స్టేటస్ అనేది చూపెట్టాను. బట్ నా బుద్ధి మాత్రం లో లో రేంజ్కి డౌన్లో పడిపోయి నీకు అన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నా కూడా నేను నీకు ఇవ్వలేకపోయాను, నిన్ను కనీసం తీసుకొని ఇవ్వలేదు, నిన్ను ఒక ఎట్లా ఒక థీఫ్, ఒక దొంగలాగా నేను చూశాను. నువ్వు నా నన్ను కాకుండా నా వెనకాల ఉన్న వాటిపైననే నీకు ఎక్కువ కాన్సన్ట్రేషన్ అని నేను అలా నిన్ను నిందించాను అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. కానీ కాదు, ఇప్పుడు మీరు తనని కనుక మీ యొక్క పర్సన్ని లీవ్ చేసి మీరు వేరే లైఫ్లోకి కనుక వెళ్ళినట్లయినంటే మీ యొక్క పర్సన్ కంటే మంచి లైఫ్, బెటర్ లైఫ్ అనేది మీకు చూసే అవకాశం ఉంది. ఆపర్చునిటీస్ కూడా మీకు ఉన్నాయి. బట్ స్టిల్ మీరు ఇప్పుడు కూడా మీ యొక్క పర్సన్ కోసమే వెయిట్ చేస్తూ ఉన్నారు. అది కూడా తనకి తెలుసు. కానీ నువ్వు చాలా ఈగో చూపిస్తున్నావు, యాటిట్యూడ్ చూపిస్తున్నావు, నేను భరించలేకపోతూ ఉన్నాను. నువ్వు ఎప్పుడు హై రేంజ్లో, హై ఎనర్జీలో ఉంటే నేను నేను ఎలా తట్టుకుంటాను అని కూడా అంటూ ఉన్నారండి. నువ్వు ఎప్పుడు నా దగ్గర ఉన్నప్పుడు నాకు భయపడుకుంటూ నన్ను చూస్తేనే ఎలాగంటే నేను ఇలా చిటిక వేస్తే నువ్వు నా ముందు వాలిపోయే పర్సన్వి ఇప్పుడు నువ్వు నన్ను బెదిరిస్తూ ఉన్నావు అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను పర్ఫెక్ట్ టైం కోసం చూస్తూ ఉన్నాను, నీ ఇంట్యూషన్ చెప్పట్లేదా, నేను కావాలని నువ్వు నన్ను ఎందుకు వదిలేసి ఉంటున్నావు ఇలా అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలి, నువ్వు నన్ను ఎందుకు వాక్ అవే చేస్తున్నావు, వెళ్ళిపోతూ ఉన్నావు నాకు దూరంగా అని కూడా వారు అంటూ ఉన్నారు. నువ్వు నన్ను చూడు, గమనించు, నేను నీ చుట్టూతలనే ఉన్నాను, నువ్వు నన్ను నేను నిన్ను హిడెన్గా కూడా ఫాలో అవుతున్నాను, నువ్వు పట్టించుకోవట్లేదు, నువ్వు నన్ను చూ అంటే మీరు మీ పర్సన్ కూడా ఎదురుపడే వాళ్ళు అయినట్లయినంటే కూడా ఒకరినొకరు ఎదురుపడినా కూడా మీరు మీ పర్సన్ని పట్టించుకోవట్లేదు అని కూడా వారైతే చెప్తూ ఉన్నారండి. నువ్వు నన్ను ఎప్పుడు కూడా ఎలా చూస్తున్నావంటే నేను నీకు చేసిన అన్యాయాన్ని నీ కళ్ళల్లో చూపిస్తూ ఉన్నావు. నీ ముందుకు రావాలంటే నాకు భయమేస్తుంది. నువ్వు ఎప్పుడు నెగిటివ్ థింకింగ్ తోటే ఉంటున్నావు, నా పైన పాజిటివ్గా ఉండట్లేదు, కాంప్రమైజింగ్ వేలో ఉండట్లేదు, కలిసిపోయేలాగా అనిపించట్లేదు. నీ లైఫ్లోకి నేను ఒక స్టెప్ ముందు ముందుకు వెళ్ళేసి నువ్వు నాకు కావాలి అని నీకు ఒక స్టెబిలిటీ ఇస్తేనే నీ లైఫ్లోకి నువ్వు రానిచ్చేలాగా ఉన్నావు. కానీ నేను ఇప్పుడు స్టెబిలిటీ ఇచ్చే పరిస్థితుల్లో లేను అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. మీకు మీ పర్సన్కి అయితే ఇంకొక వన్ మంత్ లోపు మీకైతే రీయూనియన్ అయితే ఉందండి. మీరు వారిని నమ్మడం లేదంట, ట్రస్ట్ చేయడం లేదంట, గమనించట్లేదంట, పట్టించుకోవడం లేదని వారైతే చాలా ఫీల్ అవుతూ ఉన్నారు. నేను మెసేజెస్ చేస్తూ ఉన్నాను, బట్ నువ్వే డిలీట్ చేస్తూ ఉన్నావు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు ఎప్పుడు ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఎప్పుడు పోస్ట్ పెట్టినా నేను చూస్తూ ఉన్నాను, నువ్వు నీకు తెలియని నెంబర్ల నుంచెల్లే నిన్ను నేను స్టాక్ చేస్తూ ఉన్నాను, నేను ఎప్పుడు నీ గురించే సెర్చ్ చేస్తూ ఉన్నాను అని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నాకు కావాలి ప్రజెంటు, I mean love అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నేను గతంలో పర్సన్ని కాదు, నువ్వు నన్ను గమనించట్లేదు, పట్టించుకోవడం లేదు, నేను ప్రా ప్రపోజల్ పెట్టినా కూడా నువ్వు చూడడం లేదు, ఎప్పుడు గతాన్నే తవ్వుతూ ఉన్నారని మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారండి వ్యూవర్స్ని. నాలో నేను పశ్చాత్తాప పడుతున్నాను, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నా, బట్ నువ్వే గమనించట్లేదు అని కూడా వారైతే మిమ్మల్ని అనడం చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. నేను చేంజ్ అయ్యాను అని కూడా అంటూ ఉన్నారు వాళ్ళు. నా నా లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ తోటి నాకున్నది జస్ట్ ఇంటిమసీ రిలేషన్షిప్, అది నిజమైన బంధం అని నేను అనుకున్నాను, బట్ కాదు, వాళ్ళు నన్ను నా లైఫ్లోకి వచ్చేసి నా జీవితాన్ని టోటల్గా లాస్ అనేది చేపే అది చేసేసి వాళ్ళ యొక్క లైఫ్ని ఇంక్రీజ్ చేసుకోవడం కోసం వచ్చారు, అది నేను గమనించుకోలేదు అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. ఎలాగైనా నేను నీ లైఫ్ని మొత్తం టోటల్గా డిస్ట్రాయ్ అనేది చేశాను, ఆ కోపం ఉంది నీకు, నేను కాదు అని అనను, బట్ నువ్వు నాకు కావాలి అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నీ యొక్క విజన్ అడుగు, నేను కావాలని చెప్తుందా వద్దని చెప్తుందా, కావాలని చెప్తే నువ్వు నా లైఫ్లోకి రా, వద్దు అని చెప్తే నువ్వు నా నుంచి మూవ్ అనేది వెళ్ళిపో అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నేను నీకు ఎప్పుడు కూడా ఫ్రీడమ్ అనేది ఇవ్వలేదు, నా లైఫ్లో నువ్వు ఉండగానే ఫ్రీడమ్ అనేది తీసుకున్నాను. థర్డ్ పార్టీస్ లైఫ్లోకి వెళ్ళడం అదొక పెద్ద క్రేజ్ లాగా ఫీల్ అయ్యాను, బట్ అది ఎంత మూర్ఖత్వమో ఎంత చైల్డిష్నెస్సో నాకు ఇప్పుడు అర్థమైంది. అవి నేను అన్ని ఇమ్మెచ్యూరిటీ పనులు చేసినా నువ్వు నన్ను భరించావు, కానీ ఇప్పుడు నేను చేంజ్ అయ్యాను, కానీ ఇప్పుడు నువ్వు నన్ను నమ్మట్లేదు అని కూడా అంటూ ఉన్నారండి. ఇప్పుడు తను ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, చేతులారా మిమ్మల్ని మిస్ చేసుకున్నలాగా మీ యొక్క పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. బట్ నువ్వు నాలో ఉన్న నెగిటివ్నే చూస్తూ ఉన్నావు, నాలో ఉన్న పాజిటివ్ని కూడా చూడు అని కూడా అంటూ ఉన్నారు. వారి లోపల ఉన్న పాజిటివిటీ అంటే మీరు వారితోటి కలిసి స్పెండ్ చేసిన మంచి రోజులని అంటే గుర్తుకు తెచ్చుకోండి. ఎప్పుడు కూడా నెగిటివ్ సిచ్యువేషన్స్ గుర్తుకు తెచ్చుకోకండి. వారు మిమ్మల్ని తిట్టినవి కానీ కొట్టినవి కానీ అవి పక్కన పెట్టేసేయండి. కొంచెం ఎన్నో కొన్ని రోజులైతే బాగానే ఉన్నాం కదా, ఆ కొద్ది రోజుల్ని గుర్తుకు తెచ్చుకో, అవి వాటి ద్వారా నా పైన కొంచెమైనా నీకు ప్రేమ కలుగుతుంది, నెగిటివిటీని తీసేయి అని కూడా అంటూ ఉన్నారండి. నువ్వు నన్ను నమ్ము అని కూడా అంటూ ఉన్నారు. నువ్వు నన్ను నమ్మట్లేదు, అది నేను భరించలేకపోతున్నాను, నీకు నేను కాల్స్ మెసేజెస్ చేస్తూ ఉన్నాను, బట్ నువ్వు నో రిప్లై, నా నా లోపల కొత్తగా నా ప్రేమ అనేది చూడు, నువ్వు నేను పాత పర్సన్ని కాదు, నువ్వు అలాగే నన్ను మేనిఫెస్ట్ చేసుకుంటూ ఉన్నావు, కానీ నేను టోటల్గా చేంజ్ అయ్యాను అని కూడా అంటూ ఉన్నారు. నిన్ను నువ్వు ప్రొటెక్షన్ చేసుకుంటూ ఉన్నావు, నీ యొక్క కంఫర్ట్ జోన్లో నేను చేసిన దానికి నువ్వు బయటికి రావడం లేదు, రిలీజ్ కావడం లేదు, నీకు నువ్వు అన్ని బంధనాలు వేసుకొని ఉంటూ ఉన్నావు, నువ్వు ఒక్కసారి బయటికి వచ్చి చూడు, నాలో వచ్చిన ఇంప్రూవ్మెంట్ని అని మీ యొక్క పర్సన్ అయితే మిమ్మల్ని చాలా ప్రాధేయపడుతూ ఉన్నారండి. ఎవరి ఇవి ఎవరి ఎనర్జీస్ కానీ చాలా రిక్వెస్ట్ అయితే చేసుకుంటూ ఉన్నారండి. మీ యొక్క పర్సన్ అయితే గతంలో లాగైతే లేరు, నేనైతే చాలా ఇంప్రూవ్ అయ్యాను అని కూడా వారైతే అంటూ ఉన్నారు. నేను నేను చాలా హర్ట్ చేశాను, మామూలుగా చేయలేదు, నీకు చాలా హార్ట్ బ్రేక్ అనేది కూడా చేసి చూపెట్టాను అని కూడా వారైతే అంటూ ఉన్నారండి. నీలో ఉన్న ఆ ధైర్యాన్ని అంతా కూడా నేను చంపేశాను, నేను ఒక పిరికి పందలాగా చేసేసాను అని కూడా వారు మిమ్మల్ని అంటూ ఉన్నారు. ఎప్పుడు నా డే డ్రీమ్స్ నా సుఖమే కోరుకున్నాను కానీ నువ్వేమైపోతావు అని నేనైతే పట్టించుకోలేదు అని కూడా అంటూ ఉన్నారు. ఇప్పుడు టోటల్గా నా బుర్ర అంతా కూడా క్లీన్ అయిపోయింది థర్డ్ పార్టీ పెట్టిన గడ్డి వల్ల అంటూ ఉన్నారు. నేను ఇప్పుడు మేల్కొన్నాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నన్ను బిలీవ్ చేయని వాళ్ళు పదే పదే మీకైతే చెప్తూ ఉన్నారండి, వేడుకుంటూ ఉన్నారు మిమ్మల్ని. వారి ఎమోషన్స్ అన్నీ కూడా డైలీ పడుకునేటప్పుడు ఎర్లీ మార్నింగ్ లేవగానే వాళ్ళు మీతోటి షేర్ చేసుకుంటున్నారంట. మీరు తనకి దూరం అయిపోయినట్లు ఇమాజిన్ చేసుకున్నా, మీ లైఫ్లోకి ఏదైనా థర్డ్ పార్టీ వచ్చేసి ఉంటుందని ఇమాజిన్ చేసుకున్నా నేను తట్టుకోలేకపోతూ ఉన్నాను. నా పర్సన్ నాకే సొంతం అని నాకు ఇప్పుడు నీ పైన చాలా క్యూరియాసిటీ అనేది పెరిగిపోతూ ఉంది, పొజెసివ్నెస్ అనేది ఉంది. నువ్వు కూడా అలాగే చూపెట్టావు, బట్ నేను అప్పుడు అర్థం చేసుకోలేదు. నేను నీకంటే చాలా బెటర్ పర్సన్ని, థర్డ్ పార్టీ నీకంటే చాలా బెటర్ పర్సన్ అని నేను ఫీల్ అయ్యాను. బట్ ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఎవరు ఎలాంటి వారు, ఎవరిది నిజమైన ప్రేమ, ఎవరిది ఫేక్ ప్రేమ అని నాకు అర్థమవుతుంది అని వారైతే అంటూ ఉన్నారండి. నువ్వు నన్ను నమ్ము అంటూ ఉన్నారు. నువ్వు నా లైఫ్లోకి ఎప్పుడైతే మళ్ళీ ఆ రీయూనియన్ తోటి నా లైఫ్లోకి అడుగు పెడతావో అప్పుడే నేను ఒక పెద్ద గాఢమైన శ్వాస తీసుకున్నలాగా అయిపోతుంది. కానీ ఈ గొడవ ఇలాగే కొంచెం కొంచెంగా మొత్తం వదిలేసేలాగా అయిపోతే నేను తట్టుకోలేను. నాకు ఇప్పుడు నీ పైన చాలా ప్రేమ అనేది ఉంది, నువ్వు నన్ను ట్రస్ట్ చేయని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. చాలా బాధపడుతూ ఉన్నారు. నీకు ఎప్పుడు కూడా నేను ఏది అడిగినా కూడా ఎలా చేసేవాడినంటే అవి నేను ఇచ్చే సిచ్యువేషన్లో ఉన్నా కానీ ఇవ్వకుంటూ అందని ద్రాక్ష పుల్లన నీ డైలీ వస్తువులకు కూడా నేను డైలీ కొరత అనేది చేసి చూపెట్టాను. ఎవ్రీ డే నీకు ఆల్ థింగ్స్ అనేటివి ఉంటాయి, నువ్వు అన్నీ సఫిషియెంట్గా ఉన్న పర్సన్వి, నీ నీ లైఫ్లోకి నేను ఎంట్రీ కాకముందుకు నీ లైఫ్ అనేది చాలా బెటర్గా ఉండేది. ఎప్పుడైతే నేను నీ లైఫ్లోకి వచ్చానో నీ లైఫ్లో ఉన్న చిరునవ్వును మొత్తం నేను రాబరీ చేసుకొని వెళ్ళిపోయాను. నేను ఒక చీటర్ని అని నువ్వు నన్ను అనుకుంటున్నావని కూడా నాకు తెలుసు. బట్ నువ్వు నా లైఫ్లో నుంచి ఎప్పుడైతే వెళ్ళిపోయావో అప్పటి నుంచి నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నీ గురించి థింక్ చేస్తున్నాను. నేను మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నాను. నేను చేసిన టార్చర్ అనేది కూడా నాకు గుర్తుకొస్తుంది. ఎప్పుడు నువ్వు నా పక్కన నువ్వు నా కోసం పడిన ఆ తాపత్రయం అనేది నా చెవుల్లో మారుమోగుతుంది, గుర్తుకొస్తుంది. నువ్వు నాకు చెప్పిన మంచి మాటలు, ఎవరు ఎలాంటి వారని నువ్వు నా కోసం ఒక ఫ్రీడమ్ ఫైటర్ లాగా చేసావు. బట్ నేను గమనించుకోలేదు. నువ్వు నాకు ఎంతో చెప్పావు, వీళ్ళు ఇలాంటి వారు, వాళ్ళు అలాంటి వారు, మీ పేరెంట్స్ ఇలాంటి వారు, మీ యొక్క చుట్టూతలో ఉన్న మీ సిస్టర్స్ కానీ మీ బ్రదర్స్ కానీ వాళ్ళు ఇలాంటి వాళ్ళు, మీ నైబర్స్ ఇలా చేస్తూ ఉన్నారు, నిన్ను యూజ్ చేసుకుంటూ ఉన్నారు, నువ్వు గమనించు, నువ్వు ఇప్పటికైనా మేల్కో అని తన కోసం మీరు చెప్పారు. అంటే తను ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ అనేది చూజ్ చేసుకొని అది ఒక హీరోయిజం లాగా ఫీల్ అయినా అలా వెళ్ళడం వల్ల చాలా ఇబ్బందులు వస్తాయి, లైఫ్ డిస్టర్బ్ అవుతాయి, ఫ్యామిలీ సఫర్ అవుతాయి, డిసీజెస్ పాలవుతారు, హెల్త్ అన్ని విధాలుగా లాస్ అనేది ఉంటుందని మీరు ఎంతో చెప్పారండి. బట్ మీ యొక్క పర్సన్ అయితే వినలేదు. తన జాయ్ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేసేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని ఒక పక్షిలాగా ఎగిరిపోయారు. బట్ ఇప్పుడు ఆ పక్షి ఒక చెట్టు దగ్గర ఆగేసి నిల్చొని ఆలోచిస్తూ ఉంది. అది కూడా మీ గురించే. నేను ఇక ఎగరలేను, నా పీరియడ్ అయిపోయింది, మళ్ళీ నా పర్సన్ లైఫ్లో నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి, నేను నా పర్సన్ లైఫ్లోకి వెళ్ళాలి, కానీ నా పర్సన్ నమ్ నన్ను నమ్మే స్థితిలో లేదు అని వారైతే అంటూ ఉన్నారండి. మీకు మెసేజెస్ అయితే చేస్తూ ఉన్నారు మీ పార్ట్నరు. మీరంట గమనించుకోండి. మీ చుట్టూతల కూడా వారు వారి లైఫ్లోకి రావడానికి కూడా మీకు హింట్స్ అనేది ఇస్తూ ఉన్నారు. మీ సరౌండింగ్స్లో కూడా చుట్టూతల ఉన్న మనుషులను కూడా తను ప్రేరేపిస్తూ ఉన్నారంట. మీరైతే గమనించుకోండి. మీ యొక్క పర్సన్ తోటి మీకు రీయూనియన్ కావాలి అనుకునేవారు మీకైతే వారు సైన్స్ అయితే ఇస్తూ ఉన్నారంట. కానీ బట్ మీరే పట్టించుకోవట్లేదంట. నేను మీ నీకు చాలా గిఫ్టులు అనేటివి కూడా ఇస్తాను, నువ్వు నా లైఫ్లోకి రావడం నాకు ఒక గిఫ్ట్, ఇప్పుడు గిఫ్ట్ తోటి సమానం. వచ్చిన తర్వాత నీ లైఫ్లో ఏదైతే నేను మిస్ చేశానో అదంతా టోటల్గా రికవరీ అయ్యేలాగా చూసే బాధ్యత నాది. నిన్ను నేను ఒక కేర్లెస్ వస్తువులాగా ట్రీట్ చేశాను, I'm so sorry అని కూడా వారైతే చెప్తూ ఉన్నారు. నేను నాకు కాన్ఫిడెన్స్ లేక నేను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళాను, బట్ నీకు కాన్ఫిడెన్స్ ఉంది నీ పైన నీకు, బట్ నువ్వు ఒక నీకు ఆప్షన్స్ ఉన్నా నువ్వు చూజ్ చేసుకోలేదు అని కూడా అంటూ ఉన్నారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లోకి వెళ్ళడానికి మీకు చాలా అవకాశాలు వచ్చాయి, ఆఫర్స్ వచ్చాయి. మీరు అనుకుంటే మీ యొక్క పర్సన్ కంటే కూడా మీ ఇప్పుడు మీకు మీ పర్సన్కి ఉన్న తేడా ఏంటిదంటే మీ యొక్క పర్సన్ షెకావత్ అయితే మీరు పుష్ప అండి, అలా అన్నమాట మీ ఇద్దరు రిలేషను. కానీ మీరు ఒక సాక్రిఫైస్ లాగా అంటే తనకి డెడికేటెడ్గా ఉన్నారు మీరు బంధం కోసం అలా అన్నమాట. తను ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు, నువ్వు నాకంటే కూడా చాలా తెలివైన పర్సన్వి, నాకంటే కూడా చాలా బలవంతులు, కానీ నాకు అవసరం నేను కట్టుబడి ఉన్నావు, నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నావు అని నాకు కూడా తెలుసు. నా పైన చాలా అన్కండిషనల్ లవ్ అనేది ఉంది, కానీ నేను పెట్టిన టార్చర్కి నువ్వు అదంతా దాచిపెట్టేసుకొని ఉంటున్నావు. ఆ బాధని ఆ ప్రేమని నువ్వు ఇతరుల ముందు కూడా చెప్పట్లేదు. నీ ముందుకు రావాలంటే నాకు భయం వేస్తుంది. నువ్వు నన్ను నిజంగా నీ లైఫ్లోకి రాగానే ఒక కాలరే పట్టుకుంటావో లేదంటే కర్ర తీసుకొని కొడతావో తెలియదు, కానీ నాకైతే నిన్ను చూస్తే చాలా భయమేస్తుంది. నాకు ఇప్పుడు నువ్వు ఎలా అంటే ఒక రాక్షసిలాగా, ఒక డెవిల్ లాగా, ఒక అమ్మోర్లాగా, ఒక దుర్గామాతలాగా, ఒక దయ్యం భూతంలాగా, అన్ని విధాలుగా ఒక డేంజరస్ ఫీచర్ లాగా మీరు కనబడుతూ ఉన్నారంట. తనను క్వశ్చన్ చేయడం తనకు డేంజర్ అంట అండి. మీరు వ్యూవర్స్ క్వశ్చన్ అంటే చేయకండి. మీ యొక్క పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీరంటే సైలెంట్స్గా ఉండండి అని వారైతే చెప్తూ ఉన్నారండి. నేను కూడా నా కంఫర్ట్ జోన్ నుంచి వెళ్ళి బయటికి వచ్చేస్తాను, ఇప్పటికే టైం అంతా వేస్ట్ అయిపోయింది అంటూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. You letter అండి, K letter, C letter, P letter, D letter, B letter, J letter, A letter, Q letter, N letter, F letter. ఈ లెటర్స్ అయితే వచ్చాయండి. రాశుల పరంగా కూడా చూద్దాము ఏ ఏ రాశులు వచ్చాయో చూద్దాం. చాలా రాశులు వచ్చాయండి. కన్యా రాశి, సింహరాశి, వృషభ రాశి, మీనరాశి, ధనస్సు రాశి, కర్కాటక రాశి, మకర రాశి, కుంభరాశి, తులారాశి, వృశ్చిక రాశి. ఈ రాశుల వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ కావడం అయితే జరుగుతుందండి. మీ యొక్క పర్సన్ తోటి కూడా మీకైతే రీయూనియన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. వారిలో కూడా ఈ ఈ ఫుల్ మూన్లో చాలా పాజిటివ్గా అయితే ఉన్నారండి. ఈ ఎనర్జీస్ ఎలా ఉంటాయంటే పాజిటివ్గా ఉన్నవారు నెగిటివ్గా, నెగిటివ్గా ఉన్నవారు పాజిటివ్గా చేంజ్ కావడం అయితే జరుగుతుంది. వారి ఆలోచనలు అయితే టోటల్గా మార్పు అనేది అయితే వచ్చిందండి. వారైతే టోటల్గా చేంజ్ కావడం అయితే జరిగింది. గతంలో మాదిరిగా అయితే మీ యొక్క పర్సన్ అయితే లేరండి. మీ మీరు వారి లైఫ్లోకి రావాలని చాలా మేనిఫెస్ట్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఈ ఎనర్జీస్ కనెక్ట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, కాని వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.